డియో డియో డిస్క్ డిస్క్ డిస్క్. నమస్తే గుంటకన్నా. ఏంటి గుడ్లేసుకొని చూస్తున్నావు? ఊరకే ఇకటమాడేలే. మా సైడ్ అమ్మాయిని గుంటకన్నా అంటారు, అందుకని అన్నానులే.
చెప్పండి, ఏం కావాలి?
ఇక్కడ దొరక్కంట దొంగతనం ఎలా చేయాలో నేర్పిస్తారంటగా.
ఎస్, ఇక్కడ చాలా కోర్సెస్ ఉంటాయి. మీకు ఏ కోర్స్ కావాలి?
అయ్యో బాబోయ్, కర్రీస్ పాయింట్లో కర్రీస్ ఉన్నట్టుగా అన్ని కోర్సు ఉన్నాయా? మనం ఏలు మాత్రం గడివే అంత తెలియదు, కొంచెం డీటెయిల్గా చెప్పొచ్చు కదమ్మా.
పర్సులు కొట్టేయాలంటే టూ మంత్స్ కోర్స్, చైన్లు కొట్టేయాలంటే సిక్స్ మంత్స్, టూ ఇయర్స్ కోర్స్ కూడా ఉంది.
అబ్బా, అదేం కొట్టాడనుకో.
బ్యాంకులు కొట్టేయడానికి.
అయ్యి బాబోయ్, మనకు అంత పెద్ద యొద్దు కానీ పర్సన్ వరకు చాలులే అమ్మా.
అయితే రెండు వేలు కట్టండి.
ఓకే ఇచ్చేస్తున్నా. ఎంతకీ ట్రైనింగ్ నువ్వు ఇస్తావా?
నేను కాదు, లోపలిస్తారు.
అంటే నువ్వు ఇస్తే కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, త్వరగా గోడలు దూకివచ్చు. అవునమ్మా, మీ దగ్గర ట్రైనింగ్ అయితే నిజంగానే దొరకకుండా దొంగతనాలు చేయొచ్చా?
ఇప్పుడే ట్రైనింగ్ పూర్తి చేసుకున్న మా స్టూడెంట్ మీ పర్స్ కొట్టేశాడు, మీకు తెలుస్తుందా?
అబాచా మాకు మరి నువ్వు మరీ చెప్తావు. ఏమో నిజం కొట్టండి. ఒరేయ్ ఒరే నీ ఎవరు రాయ్ వారిని ఏంటి మీరు ఎంత ఫాస్ట్గా ఉన్నారు? తస్తరాలు బొడ్డు అమ్మా, అర్జెంటుగా త్వరగా ట్రైనింగ్ అయిపోవాలని take it the flower bouquet పెట్టు, లోపల కొట్టు వస్తా మళ్ళీ.
హే గైస్, ఎలాగో మనకి కొన్నాళ్ళు ఇక్కడ ఉండక తప్పదు. ఒక మంచి పని మనిషిని చూసి పెట్టుకుందాం, మనకి హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. ఏమంటారు?
Hundred percent right. అన్ని పనులు మనం చెయ్యలేంగా.
అయితే వెయిట్, మన వాచ్మ్యాన్ పిలుద్దాం. ఆయన తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఏమంటారు?
కరెక్ట్, ప్రశాంత్ చెప్పింది చేద్దాం.
బాబాయ్ బాబాయ్.
చెప్పండి అబ్బాయిలు.
బాబాయ్, మంచి పని తెలిసిన అమ్మాయి కావాలి, ఎంత అయినా ఇద్దాం.
ఎవరిని ఇంతమంది ఉన్నా ఇంకో కత్తి లాంటి ఫిగర్ కావాలా మీకు?
బాబాయ్ ఎక్కడికి వెళ్ళిపోయావు?
కరోనా వచ్చి బాగా దూర దూరంగా ఉండండి రా బాబు అంటే బాగా పనిచేసిన అమ్మాయి కావాలా?
పనికంటే ఇంట్లో పనికి బాబాయ్.
ఇంట్లో పనికా? మనుషులు బయటికి రావడానికే భయపడుతున్నారు, ఇంకా పల్లెకేం వస్తారు బాబు? రార్ రార్, ఎవరిది వారే.
ఇప్పుడు ఎలా మరి? అసలే మనం టూ త్రీ పేర్స్ బట్టలు తెచ్చుకున్నాం, వాషింగ్ ఐరన్ చేసుకోపోతే రిస్కే కదా.
నాదొక ఐడియా, సర్వీస్ మేడ్ యాప్లో ట్వంటీ డేస్కి ఒక మంచి మేడ్ని బుక్ చేద్దాం.
Yeah, super idea.
అయితే రేపు నుంచి క్లీనింగ్, వాషింగ్.